తెల్లగా అయిపోయిందండి.
స్టార్ట్ అయింది. ఏంటి మ్యామ్ ఏం చేస్తున్నారు? కష్టపడుతున్నట్టున్నారు.
మామిడి టెంక
ఇంకా అయిపోలేదా?
అయిపో అయిపోలేదంటే అసలుకి మామూలుగా బద్దలు ఇంత తిన్నా మజా రాదు, కానీ ఎందుకో టెంకను మాత్రం అలా తింటుంటే ఆ మజా ఎప్పటికీ తీరదు.
హ్మ్. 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 ఇంకా ఏం
రేటింగ్ ఇవ్వండి మాకు, ఏది తెల్లగా ఉందో ఈ వీడియో ఎందుకల్లా.
అందులో ఏముందని ఇంకా తింటున్నారు?
అంతే,
సర్ఫేస్ క్లీన్ చేసినట్టు నీట్‌గా క్లీన్ చేసేసారు.
నీకు అనిపిస్తుందా దాన్ని వదిలేయాలని?
అది కూడా తక్కువే అస్సలకి.
నాకైతే ఇంకా అసలు ఎవ్వరు చూడకుండా ఉంటే, మీరు పొరపాటున చూసేశారు, ఎవరు చూడకుండా ఉంటే ఇంకొక గంట అయినా ఇలా అంటూ ఉంటాను.
హ్మ్.
నేనే కాదు, నాలాంటి వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు.
హ్మ్.
టెంకని వదలకుండా, పనేం లేకుండా, ఎవ్వరు చూడకుండా ఉంటే.
ప్రశాంతంగా చిక్కుంటూ తినేవాళ్ళు.
చూసావా, నా దాంట్లో పీసు కూడా తెల్లగా అయిపోయింది, పెద్ద మంచి బ్రష్ లాగా.
దాంతో అంట్లు కడుక్కోవచ్చా?
అయినా అయినా టేస్టీగానే ఉంది.
హ్మ్.
బ్రష్ చేసుకోవచ్చు.
నాలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు టెంకని ఇష్టపడేవాళ్ళు, టెంకని ఎలా తినేవాళ్ళు. చూడండి ఎంత బాగుందో, ఇంకా ఉంది దీంట్లో తెలుసా టేస్ట్.
మీరే చాలా నీట్‌గా తిన్నట్టున్నారు.
అదే బాగుందంటారా? అంటే వీడు ఇంకా చిన్నోడు కదా, తెలియదు పాపం.
ఎక్స్‌పీరియన్స్ రాలేదనమాట.
సో మాలాంటి వాళ్ళు టెంకని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ అయ్యాక.
Bye bye.
మళ్ళీ కలుద్దాం.